Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు మరి మునగాకు, కరివేపాకు అన్నీ వేసి, గుమ్మడిత్తనాలు అన్నీ వేసి కారపొడి అండి. మల్టీవిటమిన్ మాదిరిగా ఉంటుంది తింటేనే మనకి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీటికి కావాల్సిన వస్తువులండి. ఎండుమిరపకాయలండి, ఇందులో గుంటూరు మిర్చి కలర్ ఉన్నాయండి, అవి రెండు కంబైండ్ అండి, రెండు ఉన్నాయి. మునగాకు బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి, ఆరబెడితే మంచిదని. మునగాకు, కరివేపాకు కూడా లేతదండి, కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్నాను. కొన్ని వేరుశనగకాయ విత్తనాలు, ధనియాలు, గుమ్మడి విత్తనాలు, నువ్వులు, గుమ్మడి విత్తనాలు, నువ్వులు, ఉప్పు, chaat masala, dry mango powder వేస్తున్నాను.
గుమ్మడి విత్తనాలు, అవతల నుంచి గుమ్మడి విత్తనాలు,
కంగారు పడకుండా బాగా ఇవన్నీ వన్ బై వన్ వేసుకోవాలి.
నువ్వులు అవతల అవతల నుంచి నువ్వులు అందులోకి
నువ్వులు మంట తగ్గించుకోవాలి.
గుమ్మడి విత్తనాలు, నువ్వులు వేయించాము. ధనియాలండి,
ధనియాలు చెప్పినాంలే మనం అన్నిసార్లు
ధనియాలు
వేయించిన శనగిత్తనాలు.
కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేయించాలి. మునగాకు,
హాయ్ ఫ్రెండ్స్, అన్నీ వేయించినాను. ఇవన్నీ చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత మిక్సీలోకి వేసి చూపిస్తాను, మళ్ళా కలుద్దాం. ఇవన్నీ ఇందాక వేయించి నేను మిక్సీకి వేసినానండి. వేసి సర్వింగ్ బౌల్లో తీసినానండి. ఇది కారపొడి అండి, గుమ్మడి విత్తనాల కారపొడి. టేస్ట్ చేసి చెప్తానండి ఇప్పుడు.
నెయ్యి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు. మనము ఇడ్లీలోకి, ఉప్మాలోకి, అన్నిటికీ వేడి వేడి అన్నంలోకి బాగా తినొచ్చండి. మతి మరుపు ఉండదు, మంచి విటమిన్స్ ఉంటాయి దీనిలో, గుమ్మడి, జింకు. అబ్బా చాలా బాగుంది, నోటికి చెప్పలేను. రుచి చేసుకొని తింటేనే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. చూడండి అందరూ, లేట్ అయింది కదా. మంచి కారం పొడి, మతిమరుపు రాదు, బాగా జుట్టు అది పెరిగిద్ది, బాగా తినండి. Thank you very much.
మల్టీవిటమిన్ మల్టీవిటమిన్స్ ఉంటాయి.
మల్టీవిటమిన్ మాదిరి.